నా కొడుక్కి గొప్ప సంబంధం చేస్తాను, గొప్పింటి పిల్లని కోడలుగా తీసుకొస్తాను, గుణవతి అయితే గొప్పింటి పిల్లనిచ్చి నా పరువును నిలబెట్టుకుంటాను అంటూ గొప్పలకు పోయిన రామరాజుకి గట్టిగా బుద్ధి చెబుతుంది భద్రావతి. పోయి పోయి కొంపలు కూల్చే దొంగల ఫ్యామిలీకి చెందిన పిల్లతో పెద్దోడి పెళ్లి చేసిన రామరాజుకి ఇచ్చి పడేస్తుంది భద్రావతి. తన ఇంట్లో అడ్డంగా దొరికిపోయిన ఇడ్లీగాడి వీపు చట్నీ చేసి రామరాజు ముందుకు లాక్కు వచ్చింది భద్రావతి. శ్రీవల్లి తండ్రి ఇడ్లీగాడికి వీపు చట్నీ చేయడం కాదు, దొర్లించి దొర్లించి పులుసు కారిపోయేట్టు చేసింది భద్రావతి. నిన్నటి ఎపిసోడ్లో నర్మద వీపు చట్నీ చేస్తే నేటి ఎపిసోడ్లో భద్రావతి, విశ్వ, సేనాపతిలు ఇడ్లీగాడి డిక్కి బద్దలయ్యేట్టు కొట్టారు. అయితే ఇడ్లీగాడు భద్రావతికి అడ్డంగా దొరికిపోగా ఇక్కడ శ్రీవల్లికి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. నాన్న తప్పించేసుకున్నాడు హమ్మయ్యా అని అనుకుంటుంది శ్రీవల్లి. అయితే శ్రీవల్లిలో కంగారును గమనించిన నర్మదకు ఆమెపై అనుమానం వస్తుంది. ఇడ్లీగాణ్ణి పట్టుకునే ప్రయత్నంలో అతని దగ్గరున్న తాళాల గుత్తి అక్కడే పడిపోతుంది. దాన్ని తీసి పట్టుకున్న నర్మద, వల్లి అక్క ఇవిగో బీరువా తాళాలు అనిస్తుంది. వాటిని చూసి షాక్ అవుతారు అంతా. శ్రీవల్లికైతే గుండె ఆగినంత పనవుతుంది. ఏంటి, వల్లి దగ్గర ఉండాల్సిన తాళాలు నీ దగ్గరున్నాయేంటి అని అడుగుతుంది వేదవతి. నా దగ్గర కాదత్తయ్యా, దొంగ దగ్గరున్నాయి అని అంటుంది నర్మద. దొంగ దగ్గర ఉండడమేంటి, బీర్వా తాళాలు వాడి దగ్గరికెలా వెళ్ళాయి అని అడుగుతాడు రామరాజు. ఆ విషయం వల్లి అక్కనే అడగాలి అనంటుంది నర్మద. దెబ్బకు షాకైన శ్రీవల్లి, నన్నంటావేంటి నర్మదా నువ్వు, నాకేం తెలుసు అనంటుంది. నీకు తెలియకపోవడమేంటి, నీ దగ్గరుండాల్సిన తాళాలు వాడి దగ్గరికెలా వెళ్ళాయి, దొంగ చేతికెలా చిక్కాయి, నీ గదిలోకొచ్చి ఎత్తుకుపోయాడా అని గుచ్చిగుచ్చి అడుగుతుంది నర్మద. దాంతో శ్రీవల్లి, ఏమో నాకేం తెలుసు, నేను నిద్రపోతున్నాను, మా గదికొచ్చి తీసుకువెళ్లాడేమో ఎవరికి తెలుసు అని అంటుంది. హో, ఆ దొంగ పారిపోలేదక్కాయ్, ఇక్కడే ఎక్కడో ఉంటాడు, ఖచ్చితంగా దొరుకుతాడు, అంతా బయటపడుతుంది. ఈ తాళాలు వాడి చేతికి ఎలా వచ్చాయో వాడితోనే కక్కిద్దాం, నువ్వేం టెన్షన్ పడకు అనంటుంది నర్మద. దాంతో శ్రీవల్లి, నాన్నా ఎక్కడున్నావు, దొరికిపోయావా పారిపోయావా అని అనుకుంటుంది. ఇక నర్మదైతే ఖచ్చితంగా ఈ దొంగతనానికి వల్లి అక్కకి ఏదో లింక్ ఉంది, లాగుతా బయటికి లాగుతా అని అనుకుంటుంది. ఇక ఎంత వెతికినా దొంగ దొరకలేదని ధీరజ్ సాగర్లు చెప్పేసరికి దొంగ పారిపోయి ఉంటాడ్లే, మనం టెన్షన్ పడాల్సిన పనిలేదు, పదండి పదండి అని అంటుంది శ్రీవల్లి. లేదక్కా, ఆ దొంగ ఎక్కడికి పారిపోడు, ఇక్కడే ఎక్కడో దాక్కొనుంటాడు. ఈ ఇంటి పెత్తనం మామయ్యగారు నీకిచ్చిన విషయం కాని, బీరువా తాళాలు నీ దగ్గరున్న విషయం గాని ఈ ఇంట్లో వాళ్ళకి తప్ప బయట వాళ్ళకి తెలిసే ఛాన్సే లేదు. కాని ఆ దొంగ డైరెక్ట్గా నీ దగ్గరికే వచ్చి తాళాలు తీసుకున్నాడంటే మామూలుడైతే కాదు, పెద్ద జాదుగాడై ఉంటాడు. మన ఇంటి గురించి బాగా తెలిసినవాడై ఉంటాడు, ఏదో పెద్ద స్కెచ్చే వేసుంటాడు అని అంటారు ప్రేమ నర్మద.
దాంతో రామరాజు, నేను తిరుపతి ఇక్కడే ఉంటాం, మీరంతా వెళ్ళి పడుకోండి అనంటాడు. మీతో పాటు మేం కూడా ఉంటాం, ఆ దొంగ వస్తే అంతా కలిసి వాడి పని పడదాం అని అంటాడు ధీరజ్. సాగర్ తిరుపతులు కూడా అదే మాట అనడంతో అంతా కలిసి ఆ దొంగ కోసం వల పన్నుతారు. దాంతో శ్రీవల్లి, ఎక్కడున్నావు నాన్నా, మేక కోసం పులి కాపు కాసినట్టు నీకోసం వీళ్ళంతా ఎదురుచూస్తున్నారు, వచ్చావంటే చచ్చావే, నా కాపురం దెబ్బకి రోడ్డున పడిపోతుంది అని భయపడి చస్తూ ఉంటుంది శ్రీవల్లి. ఆ భయాన్ని కనిపెట్టిన నర్మద ప్రేమను పిలిచి, అది చూడు ఎలా టెన్షన్ పడుతుందో, అత్తయ్య మామయ్యల మధ్య దూరాన్ని దగ్గర చేయడానికి ఇదే మంచి సమయం అనంటుంది. సీన్ కట్ చేస్తే రేపటి ఎపిసోడ్లో భద్రావతి ఇడ్లీగాడిని లాక్కొచ్చి రామరాజు ముందు నిలబెడుతుంది. ఏరా రామరాజు, నీ వియ్యంకుణ్ణి నా ఇంటికి దొంగతనానికి పంపిస్తావా అంటూ ఉతికి ఆరేస్తుంది భద్రావతి.